తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చంద్రగిరి TDP అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం కేసులో పోలీసులు ముమ్మర దర్యాప్తు చేపట్టి ఇరవై నాలుగు గంటల్లోనే కేసును ఛేదించి పదమూడు మంది నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని వారిపై కేసులు నమోదు చేశారు. ఏ వన్ గా వల్లేటి భానుకుమార్ రెడ్డి, ఏ టూ గా నడవలూరు గణపతి, ముదిపల్లి జానకిరెడ్డి, జానయ్య గారి జయచంద్రారెడ్డి, పొదలకూరు కోదండం, బొక్కిసం చిరంజీవి, దండు పుష్పకాంత్ రెడ్డి, ఎదల భాస్కర్ రెడ్డి, కామసాని సాంబశివరెడ్డి, అప్పన్నగిరి సుధాకర్ రెడ్డి, పి హరికృష్ణ, పసుపులేటి రాము, గోగుల కోటయ్యలను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అన్న టీపీటీ నాని మర్డర్స్ అరెస్ట్, లేకుంటే మర్డరర్స్ హంతకులు అరెస్టు, నాని హంతకులు అరెస్టు కోర్టు అని పెట్టాను, కోర్టు అని చెప్పాను. నాని మర్డర్స్ అరెస్ట్ కోర్టు అని పెట్టాను. ఏ అన్నా అయిపోయిందన్నా? ఓకేనా, ఆఫ్ చేస్తున్నానా? హలో, వెళ్ళింది మళ్ళీ బయటకు వస్తున్నారు బాబా. బయటకు కూడా వచ్చేస్తున్నారు, బయటకు కూడా వస్తున్నారు బాబా. ఏమో తెలియదు బాబా. ఒక పది మంది దాకా ఉంటారు బాబా, పదహైదు మంది దాకా ఉంటారు బాబా.
పదహైదు మంది.
అతను కూడా ఉన్నాడు, అతను కూడా ఉన్నాడు. అన్నా అన్నా బాబా తీసుకెళ్ళిపోతున్నారు బాబా, తీసుకెళ్ళిపోతున్నారు sir.
ఏ మీడియా బాబు నువ్వు? మీడియా ఏదబ్బా? Big TV Sir.
Big TV sir, లైవ్లో
నా స్వతంత్ర సార్ నేను.
ఎస్ఐ గారు అడిగితే ఏ ఐటమ్ ఉంటే మీడియా ఏ లేదు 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 లేదు, పక్కకు వచ్చేస్తారు, మనమే అడ్డం పడలేదు. మన రత్నమన్న ఉన్నారు
వాళ్ళే. అదే కదా సార్ చెప్తాను, వాళ్ళు వాళ్ళు ఏడుస్తున్నారు.
ఎవరైనా రాని మాట్లాడితే నేను అడ్డం పెడతా ప్రాణం పెట్టు నేను. సరేనా? ఎవరైనా రాని నా ప్రాణం పెట్టి అడ్డం పెడతా. కానీ ఏ గురించి పెట్టుకుంటున్నాను, ఏ తప్పు చేసి పెట్టుకుంటున్నాను, అడ్డం ఎట్ట అడ్డం పెడతా నేనైతే ప్రాణం రబ్బే. వాళ్ళు స్టేషన్ కట్టి.
ఆడున్నారు ఆ రోజు మీరు మీరు ఎక్కడున్నారు ఆ రోజు?